కోమటోళ్ళ గొప్పతనం గురించి అక్షరాల సభ వచన కవితా సంపుటిలో నేను రాసిన కవిత ఊరుమ్మడి గుమ్మి. ఉప్పుతో 9 పప్పుతో 10 కొలువుదీరిన దినవెచ్చాల నెలవది. ఆకలి దూపలకు అక్కరకొచ్చే చలివేంద్రం. అర్ధరాత్రి చుట్టమొస్తే కోమటింటి గుండె తలుపులు తెరుచుకొని కొత్త అల్లుళ్లను అరుసుకున్నట్టుండేది. కాసులు లేవని తెలిసి గాసమిచ్చే కారుణ్యం కోమటయ్యకు పుట్టుకతోనే అబ్బిందేమో. ఉప్పు పప్పులు కొని ఉద్దెరబేరమైనంక నోట్లో ఊరిల్లు చూసి బెల్లం పుట్నాలు కొసరేసే మారాజు కోమటి. ఉన్నా లేకున్నా కడుపుల పెట్టుకొని సంసారం గుట్టు రట్టు చెయ్యని దొర. ఊళ్ళో జరిగే పెండ్లి పేరంటాలకు దినుసులందించి మురిసిపోయే మంచి మనస్సు. ఎగ్గొట్టినోడు ఎదురైనా ఎగ్గులు పెట్టని నిండుకుండ. యాపకాయో తుమ్మబంకో ఏదీ వద్దనడు. పదో పరకో పచారి సరుకో అడిగితే లేదనడు. కరువులెక్కువై బతుకు బరువైనప్పుడు కోమటింటి కాత కొండవీటి చాంతాడైనా ఇమానం దప్పని నియ్యతి గల్లోడుండే. ముసలి చుట్టాలకు పొగాకు చుట్టం, పొరగాళ్ల చేతుల్లో బఠాని పొట్లం. ముసలి చుట్టలకు పొగాకు చుట్టం, పొరగాళ్ల చేతుల్లో బఠాని పొట్లం. అపర కుబేరుడైన అహంకారం లేని యోగి, అందరి ముఖాల్లో నవ్వులు కోరే త్యాగి. చావు బతుకుల జీవన సమరములో షావుకారు లేని రోజెక్కడుందని కోమటిల్లు ఒక్కటి కలకలలాడితే పల్లెతల్లి గుండె మీద చెయ్యేసుకుని నిద్రపోయేది. కోమటిల్లు అంటే వాసవీమాత నివాసముండే గుడి, లచ్చిందేవి నిత్యం తాండవమాడే వైకుంఠం. కోమటోళ్ళు అంటే సామాజిక సేవకులు, కోమటిల్లు అంటే ఊరుమ్మడి గుమ్మి.